Hi friends, AP police constable aspirants అందరికీ కూడా నమస్తేనండి. మనం ఈ వీడియోలో ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు, ఓకేనా, ఈవెంట్స్ అప్డేటు కేస్ క్లియర్ అయ్యి ఈవెంట్స్ జరగబోతున్నాయి ఈ తేదీలలో అప్డేటు, ఆ యొక్క అప్డేట్ వచ్చేలోపు మనము ఈ అంశాలపై పట్టు సాధిస్తే మనం చాలా బెస్ట్ పొజిషన్లో, అంటే టాప్ స్కోర్ సాధించడానికి మనం చేయాల్సిన ముందస్తు ప్లాన్లో భాగంగా మనం ఇవి కానీ కంప్లీట్ చేస్తే మనం బెస్ట్ స్కోర్ అయితే చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఒకసారి మనం క్లియర్గా చూద్దాము. చూడండి, మనం టోటల్గా ఈ యొక్క సబ్జెక్ట్ వైజ్ చూసినట్లయితే నేను మీకు తెలిసిన విషయమే, నేను ఏదైనా కానిస్టేబుల్ యొక్క ప్లాన్ను 2 పార్ట్స్గా నేను విభజించడం జరుగుతున్న విషయం మీకు తెలుసు. చాలా సందర్భాల్లో నేను కూడా వీడియో చేయడం జరిగింది. పార్ట్ 1 టార్గెట్ పెట్టుకోండి, పార్ట్ 2 టార్గెట్ పెట్టుకోండి అని 2 పార్ట్స్గా విభజించి టార్గెట్ పెట్టాలని చెప్పేసి. కాబట్టి పార్ట్ 1లో భాగంగా ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్ వస్తుంది. పార్ట్ 2లో భాగంగా current affairs, general science, history, polity, economy, geography వస్తుంది. ఓకే, టోటల్గా 9 సబ్జెక్టులు అండి, పార్ట్ 1, పార్ట్ 2. ఓకేనా, మనం ఇందులో మెయిన్గా ఈ యొక్క ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు మనం మెయిన్గా ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనింగ్ ఈ 3 సబ్జెక్టులకు ఎప్పుడు సమయం కూడా నేను చెప్తున్నాను. ఈవినింగ్ టైంలో ప్రయత్నించండి. ఈవినింగ్ టైం అంటే ఈవినింగ్ 6 తర్వాత నైట్ 10:30 వరకు, 11 వరకు మీరు ఎప్పుడైతే స్లీపింగ్ టైం ఎంతవరకు అంతవరకు మీరు ఇంగ్లీష్ మీద గ్రామర్ ప్రాక్టీస్ చేయండి బాగా, అర్థమెటిక్, రీజనింగ్ మీద బాగా ఫోకస్ చేయండి. ఓకేనా, ఈ 3 సబ్జెక్టుల మీద ఖచ్చితంగా ఎవ్రీడే ప్రాక్టీస్ ఉండాలి. ఓకేనా, ఈ యొక్క 3 సబ్జెక్టులే మనకు ఎన్ని మార్కులు అంటే 75 మార్కులకైతే ఉంది. ఆ విషయం మీకు తెలుసు. కాబట్టి మనం ఈ 3 సబ్జెక్టులపై గ్రిప్ సాధిస్తే 75 మార్కులకు గాను మీరు ఒక్కొక్క సబ్జెక్టుగా ఇంగ్లీషు 15 మార్కులు, అదేవిధంగా అర్థమెటిక్ 15 మార్కులు, రీజనింగ్ 15 మార్కులు, అంటే టోటల్గా వచ్చేసి మనకి ఇక్కడ 45 మార్క్స్ అయితే ఈ యొక్క సబ్జెక్టులు మీరు టార్గెట్ అనేది పెట్టుకోవాలి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మనం చూసినట్లయితే ఈ యొక్క పార్ట్ 2లో భాగంగా చూసినట్లయితే మనం దీంట్లో దేని మీద ఫోకస్ చేయాలంటే రెగ్యులర్గా అయితే కరెంట్ అఫైర్స్ మీద అయితే ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ఓకేనా, మీరు మరి ఎన్ని నెలలు చదవాలి అని మళ్ళీ ఇలా అనుకోవద్దు. ఓకేనా, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మినిమం అయితే 6 మంత్ అంటారు, కాకపోతే 9 నుండి 10 మంత్స్ అయితే 9 నుండి 10 నెలలు అయితే బెస్ట్ అండి, మంచి మార్క్స్ వస్తాయి. కరెంట్ అఫైర్స్ యొక్క వెయిటేజ్ చూస్తే 25 మార్కులకు మీరు కనీసము రెగ్యులర్గా ఫాలో అవుతూ ఆ యొక్క ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు అంటే ఇది రెగ్యులర్గా ఫాలో అయ్యేది కాబట్టి మీరు కనీసం 9 నుండి 10 నెలలు కానీ పాటించినట్లయితే 18 నుండి 20 మార్కులు అయితే మంచి స్కోర్ సాధించవచ్చు. అంటే 25 కండి, 25కు 25 ఎవరు చేయలేరు. కాబట్టి మ్యాక్సిమం ఈ విధంగా మనం కంటిన్యూగా రెగ్యులర్గా 9 నెలలు కానీ మంచి ప్రిపేర్ అయితే బెస్ట్ స్కోరే వస్తుంది. కాబట్టి నేను జస్ట్ ఏంటంటే ఒక 20 మార్క్స్ చెప్పాను, 20+ కూడా స్కోర్ చేయొచ్చు. ఓకేనా? 25కు 25 అంటే కష్టం, కానీ 25కు 23, 22 ఈజీనండి. ఓకేనా? ఇది రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఓకేనా? English, arithmetic reasoning, current affairs ఇవి రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఇప్పుడు మీరు తీసుకోవాల్సిన జిఎస్లో ఒక సబ్జెక్టు ఏమిటంటే ఈ జనరల్ సైన్స్ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి తీసుకోండి. ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు కంప్లీట్ ఫోకస్ పెట్టండి. ఒక్క టాపిక్ కూడా వదలొద్దు, ఒక్క ఏరియా కూడా వదలొద్దు, అలా చదవాలి. ఈ రెండు సబ్జెక్టులు ఏదైనా ఒకటి తీసుకోండి. మీకు నచ్చింది, మీకు సులభంగా మీకు చదివే విధానానికి అర్థమయ్యే విధంగా ఏదైతే ఉంటుందో, ఇప్పటివరకు చదవనిది, ఇప్పటివరకు ఏ ఏరియాస్ మీద ఫోకస్ చేయనిది ఆ సబ్జెక్ట్ తీసుకోండి. ఎగ్జాంపుల్గా జనరల్ సైన్స్, హిస్టరీ, ఇందులో ఏదైనా ఒకటి తీసుకున్నాం అనుకో, ఎగ్జాంపుల్గా వాటి యొక్క వెయిటేజ్ చూస్తే మనకు 30 మార్క్స్ ఉంది జనరల్ సైన్స్, హిస్టరీ 30+ ఉంది. ఓకేనా? మన టార్గెట్ ఎంత ఉండాలి? జనరల్ సైన్స్లో 30కి 20 చేసే విధంగా ఉండాలి. హిస్టరీ 30కి వచ్చేసి 30 ప్లస్కి వచ్చేసి 25+ చేసే విధంగా ఉండాలి. మోస్ట్లీ 25 మార్క్స్ వచ్చేసి మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి వస్తాయి. ఆ విషయం మీకు తెలిసిన విషయమే. కాబట్టి మెయిన్ ఫోకస్ ఏంటంటే హిస్టరీ వచ్చిన వాళ్ళు జనరల్ సైన్స్ తీసుకోండి, జనరల్ సైన్స్ వచ్చిన వాళ్ళు హిస్టరీ తీసుకోండి. ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకోండి, పూర్తిగా టోటల్గా కంప్లీట్ చేయండి. ఎన్ని ఏరియాస్ కంప్లీట్ అయ్యేలా ఫోకస్గా మీరు చేయాలి. ఓకేనా? అప్పుడు మనం ఇక ఈ స్కోర్ చేయగలుగుతాం. ఓకేనా? ఇది బెస్ట్ ఈవెంట్స్ అప్డేట్ వచ్చేలోపు. ఓకేనా? ఏది current affairs, arithmetic reasoning, English రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. ఒక సబ్జెక్ట్ మాత్రమే తీసుకోండి చాలు. ఈవెంట్స్ డేట్స్ వచ్చిన తర్వాత మీరు ఈ యొక్క పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ వీటి మీద ఈ యొక్క సర్వే చూసుకుంటే సరిపోతుంది. ఎకానమీకి పాలిటీ, జాగ్రఫీ స్టాండర్డ్ కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మీరు ఇంకా ఇక్కడ హిస్టరీ తీసుకుంటే జనరల్ సైన్స్ ఈజీగా ఆల్మోస్ట్ ఈవెంట్స్ డేట్స్ మీ కంప్లీట్ అయ్యేలోపు యావరేజ్గా సరే 2 మంత్స్ పడుతుంది ఖచ్చితంగా. డేట్స్ వచ్చిన తర్వాత నుండి ఎగ్జామ్ జరిగే తేదీ వరకు 2 మంత్స్ పడుతుంది. 2 మంత్స్లో ఈజీగా మీరు ఇవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇవి మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము మరి ఈ యొక్క ఇప్పుడు చెప్పిన అన్నీ కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ఒక్కొక్క సబ్జెక్టుకు దానికి సంబంధించి ఏ విధంగా టాపిక్స్ ఉన్నాయి, సబ్ టాపిక్స్ ఏమిటి అనేది ఒకసారి చూసుకోండి. ఒక పీడిఎఫ్ కాపీ అనేది దగ్గర పెట్టుకోండి. ప్రీవియస్ పేపర్స్, ఓకేనా, ప్రీవియస్ పేపర్స్ అనేవి తీసుకోండి. 100% ఇవి లేకుండా మటుకు ప్రిపరేషన్ చేయొద్దు. ప్రీవియస్ పేపర్స్ పక్కా ఉండాలి. ఎలా అడుగుతున్నారు అనేది తెలిస్తేనే ఎలా పడుతుంది బిట్ అనేది తెలుస్తుంది కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ బెస్ట్ బుక్స్ మరియు బిట్ బ్యాంక్స్ తీసుకోండి. ఓకేనా? చాలామంది అభ్యర్థులు ఏంటంటే మేము టెస్టులు రాస్తున్నాం కదా, మన బిట్ బ్యాంక్స్ ఎందుకు అనుకుంటారు. టెస్టులు వేరండి. టెస్టులు రాసినా okay, no problem. Bit bank card ఉందనుకో, టాపిక్ వైజ్ బిట్ బ్యాంకులు చాలా అందుబాటులో ఉన్నాయి, ప్రతి సబ్జెక్ట్కి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి బెస్ట్ బుక్స్ తీసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా హిస్టరీకి ఉంది, ఇండియన్ సీనియర్ సార్ బుక్ ఉంది, కరీం సార్ బుక్ ఉంది, బాగుంటుంది, తీసుకోండి. దాంతో పాటుగా మనకు పైల నవీన్ రెడ్డి సార్ బుక్ ఇండియన్ హిస్టరీకి బిట్ బ్యాంక్ బాగుంది. జనరల్ సైన్స్కి నిపుణ పబ్లికేషను. పాలిటీకి వచ్చేసి మనకు ఆల్రెడీ మీరు ఏ పుస్తకం అయితే తీసుకుంటారో ఆ పుస్తకంతో పాటు మనకు ఒక బుక్లెట్ కూడా వస్తుంది. Geography bit bank, economy bit bank అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ స్టార్ట్ చేసే ముందు సిలబస్ కాపీ, ప్రీవియస్ పేపర్స్ ఎలా అడిగారో తెలిస్తేనే ఎలా పడుతుందో మనం కనిపెట్టగలం. ఓకేనా? బెస్ట్ బుక్స్ తీసుకోండి, బిట్ బ్యాంక్ తీసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈవెంట్స్ వచ్చే డేట్స్ వచ్చేలోపు వీటి మీద ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మీరు ఫోకస్ చేస్తే పార్ట్ 1లో 75కు గాను 45, 50 చేస్తే మీరు కరెంట్ అఫైర్స్ మినిమం 20 మార్కులు, ఇక్కడ వచ్చేసి హిస్టరీ 25, 20, 25, 45, ఇక్కడ వచ్చేసి 45, అంటే 90 మార్క్స్ మీకు ఇక్కడే వస్తాయి. 90 మార్క్స్. క్లియర్ కదా? ఇది చెప్తున్నాను. ఇప్పటి నుంచి ఫోకస్గా చేయాలి, 100% ఎఫెక్ట్ పెట్టండి. ఓకేనా? పైన పైన చదవద్దు దయచేసి, డెప్త్గా లోతుగా చదివితేనే మనం 2024 కానిస్టేబుల్ యొక్క ప్రొవిజన్ లిస్ట్లో, ఆ లిస్ట్లో మనం ఉంటాం, మన పేరు ఉంటుంది. ఓకేనా? మన నిరుద్యోగాన్ని పోగొట్టుకుంటాం. కాబట్టి ఉద్యోగిగా, నిరుద్యోగి నుండి ఉద్యోగిగా మారాలంటే 100% ఎఫెక్ట్ అనేది సీరియస్గా, సిన్సియర్గా పెడితేనే మనం సక్సెస్ అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.